అందరికీ షాలోమ్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క నూతన దినము నూతన వాగ్దానంతో ముందుకు వెళ్దాం. మరి ఎప్పుడు ఎప్పుడని చూస్తున్న వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే దేవుని వాగ్దానం మీకోసం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఇక్కడ కీర్తనదారుడు మరి ఎంతగానో దేవుణ్ణి ఘనపరచడం అనేది జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే దావీదు గారు ఆయన పొందుకున్న మేలుల్లో మరి దేవుని ఎంతగానో ఘనపరిచి ఆయనను పూజించేవాడు, ఆయనను ఘనపరిచేవాడు. ఆ ఘనపరచడంలో పూజించడంలో రాసిన ఈ వచనమే యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు. మరి ఇదే మాట మనకు కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము నాలుగో వచనంలో కూడా ఉంటది, యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడని. అంటే దయా దాక్షిణ్య పూర్ణుడు అంటే ఆయన దయ, ఆయన జాలి, ఆయన కనికరము ఎప్పుడు కూడా మన మీద ఉంటాయి. మనం ఎన్ని తప్పులు చేసినప్పటికీ మరి ఆయన వద్దకు వెళ్ళి మరి దేవుడిని అడిగినట్లయితే దేవుడు మనల్ని క్షమించగలిగే హృదయం గలవాడు. కొంతమంది చూడండి, ఆ నువ్వు ఏదన్నా తప్పు చేస్తున్నావు అనుకో, అన్నా నన్ను క్షమించంటే నేను నిన్ను క్షమించను, నీ జీవితంలో నీతో మాట్లాడనని చెప్పి చాలా మంది మనతో మాట్లాడరు. అలాగే కొన్ని కుటుంబాలు కూడా విడిపోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మన దేవుడు అలాంటి వాడు కాదు. ఇక్కడ నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ నువ్వు దేవుని అడిగినట్లయితే దేవుడు నిన్ను క్షమించగలిగిన హృదయం గలవాడు, నీ మీద దయ చూపగలిగే గొప్ప దేవుడు. ఆ రోజు సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారిని మరి సిలువ వేసినప్పుడు అక్కడ ఉన్న శిష్యులను ఆయన, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. అదే మనమైతే ఏం చేస్తాం, వీరిని చంపేయండి మనతో పాటు అని అంటాం కదండి. కానీ అక్కడ మన యేసుక్రీస్తు ప్రభు వారు అలా అనలే. ఏమన్నారంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు వీరు తెలియదు కనుక వీరందరినీ క్షమించండి అని చెప్పి అన్నాడు. తర్వాత మనం చూసుకున్నట్లయితే దీర్ఘశాంతుడు, ఆయన కోపం మన మీదకు రానివ్వకుండా ఆయన తన కోపాన్ని అణుచుకుంటూ మనకు ప్రేమ అనేది చూపడుతున్నాడంట ఆయన. చాలా మంది అంటూ ఉంటారు, యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో వస్తానన్నారు కదండి, ఎన్ని సంవత్సరాలు చూసినా ఆయన ఇంకా రావట్లేదని అని చెప్పి అంటుంటారు. ఆయన ఎందుకు రావట్లేదంటే నశించిపోతున్న వారిని రక్షించడం కోసం ఆయన ఆలస్యం అనేది చేస్తున్నాడు. అంటే ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది రక్షించబడాలని ఆయన ఆశ. అందుకనే తన దీర్ఘశాంతం వహించి ఆయన కోపాన్ని తగ్గించుకుని ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ఆయన రాకడను ఆలస్యం అనేది చేస్తున్నారు. మరి ఈ రోజు నువ్వు ఇంకా దేవుని తెలుసుకోకుండా ఉన్నావా? ఈ రోజు నీ జీవితంలో ఒకవేళ దేవుని ఎరిగి కూడా పాప పనులు చేస్తున్నావా? లేదంటే దేవుని మందిరానికి వెళ్ళి కూడా నువ్వు తప్పుడు పనులు అనేవి చేస్తున్నావా?
అన్నీ తెలుసుండి కూడా తప్పుడు మార్గంలో నడుచుకుంటున్నావా? నిజంగా అలా నడుచుకున్నట్లయితే మరి దేవుని యొక్క దీర్ఘశాంతం అంటే ఆయన కోపాన్ని మనం ఎక్కువ చేసేవారిలా ఉండకూడదు. ఆయన ఎంతైతే తగ్గించుకుని మన మీద కోపం రాకుండా మరి మనల్ని నడిపిస్తున్నాడో ఆ కోపం రాకుండా మనం చేసుకోవాలి. ఈ రోజు నువ్వు అట్టి పరిస్థితిలో ఉన్నట్లయితే దేవుని యొక్క దీర్ఘశాంతం అంటే ఆయన ప్రేమ నీ మీద అనేది చూపడతాడు. తర్వాత చూసుకున్నట్లయితే మనం కృపా సమృద్ధి గలవాడు. ఈ కృపా సమృద్ధి గలవాడు అంటే ఏంటంటే మనకు అర్హత లేనప్పటికీ ఆయన కృప మనకు ఇస్తున్నాడు. చూడండి, మీరు చదువుకున్నట్లయితే మీకు జాబు వస్తుంది. మీకు ఏదైనా ఒక పని వచ్చినట్టయితే ఆ పని నువ్వు వెళ్ళడానికి వారు పని అనేది ఇస్తారు. నువ్వు పని రాకుండా నేను పనికి వస్తానని అంటే తీసుకుంటారా? తీసుకోరు. నీకు ఆ పని చేతనైతేనే ఆ పనులు నేను అనేది పెట్టుకుంటారు. కానీ మనకు ఏ అర్హత లేకపోయినా దేవుని కృప మనకు సమృద్ధిగా ఇస్తున్నాడు. మరి అలాంటి కృపను నిత్యము మనందరం పొందుకోవాలని మరి ఈ రోజు నుంచే దేవుని మీరు ప్రార్థించడం చేయండి. అందరూ ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, ఈ రోజు నీవు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం నాయనా. అవునయ్యా, నువ్వు దయా దాక్షిణ్య పూర్ణుడువు, దీర్ఘశాంతుడువు నాయనా, కృపను సమృద్ధిగా ఇచ్చేవాడవయ్యా. మా జీవితంలో తెలిసి తెలిసి నాయన ఎన్నో పాపములు మేము చేస్తున్నామేమో నాయనా. నాయన ప్రతి దినము నువ్వు ఎంతగానో మమ్మల్ని క్షమిస్తూ తండ్రి నాయన, ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ నీ కృప, నీ జాలి, నీ కనికరము మా అందరి మీద ఇస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి నాయన. నాయన మేము ఈ పాపపు లోకములో పడిపోకుండా నాయన నీ కృపతో మమ్మల్ని నింపండి. నీ భక్తి మార్గంలో మేము అందరూ నడుచుకునేలాగా సహాయం చేసి నడిపించమని, మరి ఎవరి జీవితంలో అయితే నాయన నీ కృప సమృద్ధిగా లేదు ప్రతి ఒక్కరికి నీ కృప సమృద్ధిగా ఉంచమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే రేపటి దినము మరొక వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.